నమస్కారం. ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఎన్నో జరుపుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు తో బతకాలని, ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మరియు మనమందరము కూడా అదే కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రాష్ట్రం మొత్తం మీద ఇవ్వడం చూసాం. ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం, వ్యవసాయం, పారిశ్రామికరణ ఇవన్నీ జరిగాయంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కరోనా వచ్చి రాష్ట్రం రెండు సంవత్సరాలు అతుకులు కుతుకులమైతే అప్పుడు కూడా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి అవ్వాతాతలకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ అయితే ఏమి, వాళ్ళకి చేరాల్సినటువంటి రేషన్ అయితేనేమి, వాళ్ళ బిడ్డలకు చదువుకోవాల్సినటువంటి బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, బ్యాగ్స్ అయితేనేమి, వాళ్ళకి కావాల్సినటువంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశారు. రాష్ట్రం మొత్తం మీద భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అక్కా చెల్లెమ్మ, అలాగే పద్దెనిమిది లక్షల ఇల్లు ఇవ్వడం చూసాం.
ఆరోగ్యశ్రీ కావచ్చు, రైతన్నకు రైతు భరోసా కావచ్చు, అమ్మకు అమ్మఒడి కావచ్చు, అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు. అలాగే ప్రతి ఇంటికి కూడా ఫిజిషియన్ ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అంటే నిపుణులైన డాక్టర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ఏడు రకాల జబ్బులు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మందులన్నీ కూడా ఉచి ఉచితంగా ఇచ్చినటువంటి చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు కుటుంబ ప్రభుత్వంలో చూస్తున్నాం, ప్రతి వ్యక్తి మీద కేసు పెట్టడం, జైల్లో వేయడం, ఆరు సూపర్ పథకాలు అన్నారు. ఏ రోజైనా ఈ రోజు గ్యాస్ సిలిండర్ కి డబ్బులు వస్తా ఉన్నాయా? అమ్మఒడి సక్రమంగా వస్తా ఉందా? అవ్వాతాతలకు పెన్షన్ ఇంటికి వస్తా ఉందా? రైతులకు రైతు భరోసా చేరుతా ఉందా? అనేక కార్యక్రమాలు అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుటుంబ ప్రభుత్వాన్ని సాగనంపాలి, మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జననేత జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన వేడుకల సందర్భంగా వికోట మండలంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జెడ్పీ చైర్మన్ వాసన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున భుజాల మీద వేసుకొని జరిపినటువంటి మండలాధ్యక్షుడు యువరాజ్ గారు, అదేవిధంగా పిఎన్ నాగరాజ్ గారు, అదేవిధంగా తమీం గారు, అదేవిధంగా పెద్దలు గౌసన్న గారు ఉన్నారు, ఆంజన్ గారు ఉన్నారు, కిషోర్ ఉన్నాడు, అదేవిధంగా సురేంద్ర గౌడ్ ఉన్నారు, అదేవిధంగా గోపిరెడ్డి గారు ఉన్నారు, యువత, అదేవిధంగా మహిళలు ఉన్నారు, ఎంతో మంది సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, అదేవిధంగా మహిళా మనులు ఉన్నారు. చేసినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో చూస్తే కూటమి ప్రభుత్వం పరిపాలన జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం పరిపాలనలో చెరగని ముద్ర చెరగని ముద్ర వేసుకున్నటువంటి జగనన్న ప్రజల గుండెల్లో ఇప్పటికీ కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి జగనన్న జన్మదినాన్ని ఈ రాష్ట్రం నలుమూలల గ్రామ గ్రామాల్లోన ఎంతో విజయవంతంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం మన అందరికీ కూడా సంతోషకరంగా ఉంది అని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ఎందుకు గొప్పగా చెప్పుకోవాలంటే రెండు నిమిషాల్లో మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇప్పుడు ఈరోజు కూటమి ప్రభుత్వం అన్నీ కూడా సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను మొన్నటికి మొన్న ఒక గ్రామానికి వెళ్తే ఒక ఆమె చెప్పింది, అన్నా మాకు ఇంకా రైతు భరోసా పడలేదని రైతు భరోసా పథకాన్ని పేరు మార్చారు, కానీ వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి గుర్తును మార్చలేకపోయారు. గుర్తుపెట్టుకోండి కూటమి ప్రభుత్వం. ప్రతి పేదవాడి ఇంటి దగ్గరకే సంక్షేమం పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు, ప్రభుత్వాన్ని తీసుకెళ్లి పరిపాలించినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఎన్ని సంక్షేమ ప్రభుత్వం వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు పూర్తయింది, గుర్తుపెట్టుకోండి. ఈ పద్దెనిమిది నెలల్లో ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? కేవలం ఒకే ఒక్క వాళ్ళ ఎల్లో మీడియాని పెట్టుకొని ఈరోజు ప్రైవేటీకరణ, హాస్పిటల్ ప్రైవేటీకరణ జరిగితే మంచి వైద్యం మంచి వైద్యం అందుతుందని ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చెప్తున్నారు. అలా అనుకుంటే పూర్వం నుంచి ఎన్నో ప్రభుత్వాలు మారినా ఎందుకు ఈ భారతదేశంలో ఇలాంటి సంస్కృతి తీసుకురాలేదు అని అడుగుతున్నాం మేము. కేవలం తనకు కావలసినటువంటి బంధువులకి ఈ ప్రైవేటీకరణ ద్వారా హాస్పిటల్ కట్టబెట్టి ప్రభుత్వం ద్వారా కట్టబెడితే వాళ్ళ సొంత లాభాలు చేకూరుతాయి, ప్రజలకంతా కూడా నష్టం చేకూరుతుందనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వంని ఎండగట్టడం మనం అందరూ కూడా చూసాం. ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారో వాటిని మీరు అంతకన్నా ఎక్కువ చేస్తామని చెప్పడం మాత్రం జరిగింది, కానీ చేతల్లో ఎక్కడ అమలు చేయలేదు అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అమలు చేస్తే బాగుంటుంది, లేకుంటే మీరు గ్రామాల్లోకి పోయి తిరిగే పరిస్థితి ఉండదని మీకు తెలియజేస్తున్నాం.
లేకపోతే మనం
చూడ.